ప్రపంచంలో బలమైన ఆర్థిక వ్యవస్థగా భారత్ వృద్ధి చెందడానికి మరింత ఊతమిచ్చేలా RBI పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. వరుసగా మూడోసారి వడ్డీ రేట్లను తగ్గించిన RBI తాజాగా రెపో రేటును మరో 50 బేసిస్ పాయింట్లను తగ్గించింది. బ్యాంకులకు మరిన్ని నిధులు అందుబాటులోకి తెచ్చే దిశగా నగదు నిల్వల నిష్పత్తి CRR 1% తగ్గించింది. రెపో రేటు తగ్గింపుతో గృహ, వాహన, వ్యక్తిగత రుణాలపై వడ్డీ రేట్లు తగ్గే అవకాశం ఉంది. ప్రపంచవ్యాప్తంగా అనిశ్చిత పరిస్థితులు ఉన్నప్పటికీ భారత్ వేగంగా వృద్ధి చెందుతోందని RBI గవర్నర్ సంజయ్ మల్హోత్రా తెలిపారు. భారత ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో నాలుగో స్థానానికి చేరిన వేళ దేశ వృద్ధికి మరింత ఊతమిచ్చే దిశలో భారత రిజర్వ్ బ్యాంక్ RBI కీలక నిర్ణయాలు తీసుకుంది. వరుసగా మూడోసారి వడ్డీ రేట్లను తగ్గించిన RBI బ్యాంకులకు మరిన్ని నిధులు అందుబాటులోకి తెచ్చే దిశలో నగదు నిల్వల నిష్పత్తి CRR 1% తగ్గించింది. ఈ ఏడాది ఫిబ్రవరి, ఏప్రిల్లో రెపో రేటును 25 బేసిస్ పాయింట్ల చొప్పున తగ్గించిన RBI ఇప్పుడు మరో 50 బేసిస్ పాయింట్లు తగ్గించింది. ఈ మేరకు రెపో రేటు 5.5% తగ్గింది. ఈ తగ్గింపుతో గృహ, వాహన, వ్యక్తిగత రుణాలపై వడ్డీ రేట్లు తగ్గే అవకాశం ఉంది. ఈ మేరకు ద్రవ్య పరపతి విధాన కమిటీ నిర్ణయాలను RBI గవర్నర్ సంజయ్ మల్హోత్రా వెల్లడించారు. ప్రపంచవ్యాప్తంగా అనిశ్చిత పరిస్థితులు ఉన్నప్పటికీ భారత్ వేగంగా వృద్ధి చెందుతోందని మల్హోత్రా తెలిపారు. పెట్టుబడిదారులకు అపార అవకాశాలు కల్పిస్తోందని వివరించారు. ఇది దృష్టిలో పెట్టుకునే వేర్వేరు బ్యాంకులు RBI వద్ద ఉంచాల్సిన నగదు నిల్వల నిష్పత్తిని 1% తగ్గించడం ద్వారా మార్కెట్లో నగదు లభ్యతను పెంచేందుకు చర్యలు చేపట్టినట్టు సంజయ్ మల్హోత్రా తెలిపారు. ఈ తగ్గింపుతో వేర్వేరు బ్యాంకులకు 2.5 లక్షల కోట్లు అందుబాటులోకి రానుండగా ఆ మొత్తాలను రుణాలుగా ఇచ్చే అవకాశం ఏర్పడుతుందని వెల్లడించారు.
The Indian economy offers immense opportunities to investors, both domestic and foreign, through three Ds. Demography. We have a high proportion of the working age population, which is growing. It is becoming more literate, it's becoming more educated, more skilled, urbanized. Then there is the third D, the second D, the digitalization. We have very advanced and sophisticated public digital infrastructure. And domestic demand is the third D, which we are talking about over here, which is very important given the trends of deglobalization.
2025-26 ఆర్థిక సంవత్సరంలో దేశ వృద్ధి రేటు 6.5% నమోదవుతుందని RBI అంచనా వేసింది. తొలి త్రైమాసికంలో 6.5%, రెండో త్రైమాసికంలో 6.7% జీడీపీ నమోదవచ్చని సంజయ్ మల్హోత్రా వెల్లడించారు. తర్వాత 3, 4 త్రైమాసికాల్లో వృద్ధి రేటు వరుసగా 6.6%, 6.4% ఉండొచ్చని పేర్కొన్నారు. ఆహార పదార్థాల ధరలు తగ్గుతున్నందున ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ద్రవ్యోల్బణం అంచనాలను 4 నుంచి 3.7% తగ్గిస్తున్నట్టు తెలిపారు. స్టాండింగ్ డిపాజిట్ ఫెసిలిటీ రేటును 5.25%గా, మార్జినల్ స్టాండింగ్ ఫెసిలిటీ రేటును 5.75%గా ఉంచినట్లు వివరించారు. ద్రవ్య పరపతి విధాన కమిటీ సర్దుబాటు వైఖరి నుంచి స్థిర విధానానికి మారాలని నిర్ణయించినట్లు సంజయ్ తెలిపారు. ఈ ఏడాది జనవరి నుంచి 9.5 లక్షల కోట్ల రూపాయల ద్రవ్యాన్ని వ్యవస్థలోకి తీసుకొచ్చామన్నారు. విదేశీ మారక నిల్వలు 691.5 బిలియన్ డాలర్లుగా ఉన్నాయన్న ఆయన మరో 11 నెలల వరకు దిగుమతులకు ఇబ్బంది ఉండదని స్పష్టం చేశారు. ఈక్విటీలో లాభాల స్వీకరణకు మొగ్గు చూపడంతో విదేశీ పోర్ట్ఫోలియో పెట్టుబడులు తగ్గుముఖం పట్టాయని, ప్రస్తుతం ఇవి 1.7 బిలియన్ డాలర్లుగా ఉన్నాయని సంజయ్ మల్హోత్రా వెల్లడించారు.